అద్దంకిలో వార్ వన్ సైడేనా? టీడీపీకి చెక్ పెట్టేందుకు వైసీపీ అధిష్టానం చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా? పార్టీలు మారినా సిట్టింగ్ ఎమ్మెల్యే హవా అక్కడ అంత బలంగా ఎందుకుంది? వరుస విజయాలతో ఊపు మీదున్న నాయకుడికి చెక్ పెట్టేందుకు వైసీపీ వేస్తున్న మాస్టర్ ప్లాన్ ఏంటి? అసలు ప్రయోగం ఫలిస్తుందా లేక వికటిస్తుందా?
సై అంటున్న సిట్టింగ్, వైసీపీకి కొత్త టెన్షన్. అద్దంకిలో వార్ వన్ సైడేనా? ఉమ్మడి ప్రకాశం జిల్లాలో రాజకీయంగా చైతన్యవంతమైన నియోజకవర్గం అద్దంకి. ఇక్కడ నుంచి హ్యాట్రిక్ సాధించిన సిట్టింగ్ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ మూడుసార్లు మూడు పార్టీల నుంచి గెలిచారు. ప్రకాశం రాజకీయాల్లో ఎవరికీ సాధ్యం కాని రికార్డ్ని ఆయన సొంతం చేసుకున్నారు. అద్దంకిలో పాతుకుపోయిన టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే గొట్టిపాటిని ఈసారి ఎలాగైనా పడగొట్టాలన్న పట్టుదలతో ఉంది వైసీపీ. అయితే ప్రత్యర్థులు ఎన్ని ఎత్తుగడలేస్తున్నా, కొత్త ప్రయోగాలు చేస్తున్నా అద్దంకి రాజకీయం మాత్రం గొట్టిపాటి చుట్టే తిరుగుతోంది. రెండు వేల నాలుగులో మార్టూరు నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అద్దంకి నుంచి గెలిచారు గొట్టిపాటి రవికుమార్. రెండుసార్లు కాంగ్రెస్ నుంచి, ఓసారి వైసీపీ, పోయినసారి టీడీపీ టికెట్పై పోటీ చేసి గెలిచారాయన. మరోసారి టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచి ప్రత్యర్థులకు తొడగొడుతున్నారు గొట్టిపాటి. టీడీపీ ఎమ్మెల్యేకి ఎలాగైనా చెక్ పెట్టాలన్న టార్గెట్తో కృష్ణ చైతన్యని ఇన్ఛార్జిగా నియమించింది వైసీపీ. అయితే ఎన్నికల ముందు బాచిన కుటుంబంపై నమ్మకం లేక కొత్త అభ్యర్థిని దించడంతో అద్దంకి రాజకీయం మరోసారి గొట్టిపాటికి అనుకూలంగా మారిపోయిందన్న టాక్ నడుస్తోంది. బాచిన కృష్ణ చైతన్యకి ఇన్ఛార్జ్ బాధ్యతలిచ్చాక అద్దంకి వైసీపీలో గ్రూపుల గోల పెరిగింది. దీంతో గొట్టిపాటికి కృష్ణ చైతన్య గట్టి పోటీ ఇవ్వలేరని వైసీపీ అధిష్టానం భావించింది. పెదకూరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పానెం హనిమిరెడ్డిని అద్దంకి సమన్వయకర్తగా నియమించింది. నియోజకవర్గానికి కొత్తైన వైవి సుబ్బారెడ్డి అండదండలకు తోడు ఆర్థికంగా బలంగా ఉండడం హనిమిరెడ్డికి కలిసొస్తుందని వైసీపీ లెక్కలేసుకుంది. ఈ పరిణామాలతో తండ్రి బాచిన గరటయ్యతో పాటు టీడీపీలో చేరిపోయారు కృష్ణ చైతన్య. వారి దారిలోనే సంతమాగులూరు మాజీ ఎంపీపీ అట్ల చినవెంకటరెడ్డి కూడా వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. కీలక నేతలు పార్టీని వీడటంతో వైసీపీ కొత్త ఇన్ఛార్జ్ హనిమిరెడ్డికి గట్టి షాకే తగిలిందంటున్నారు. అద్దంకిలో సీన్ రివర్స్ అయ్యేలా ఉండడంతో వైసీపీ అధిష్టానం అలర్ట్ అయింది. నేతలెవరూ పార్టీ వీడకుండా హనిమిరెడ్డి పావులు కదుపుతున్నా ఈ పరిణామాలతో వైసీపీ క్యాడర్లో ఆందోళన మొదలైంది. రెండు పార్టీల నేతల ఎత్తులు పై ఎత్తులతో ఫుల్ ఆన్లో ఉంది అద్దంకి రాజకీయం. హ్యాట్రిక్ తోడు కీలక నేతల చేరికతో మరో విజయంపై ధీమాతో ఉన్నారు గొట్టిపాటి. కొత్త ఇన్ఛార్జితో అద్దంకిలో కొత్త సమీకరణాలకు తెరలేపిన వైసీపీ కూడా వ్యూహాలకు పదును పెట్టే పనిలో ఉంది.